కౌజు పిట్టల పెంపకం ఉన్నటువంటి యూనిట్లో ఉన్నాము. నూట అరవై ఫీట్ల పొడవు, ముప్పై ఫీట్ల వెడల్పుతో ఉన్నటువంటి ఈ యూనిట్లో ముప్పై వేల పిల్లలు ఒకటేసారి పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. వీళ్ళ దగ్గరనే సొంతంగా హ్యాచరీ యూనిట్ ఉంది. ఏడు లక్షల రూపాయల ఖర్చుతోటి సొంతంగా హ్యాచరీ యూనిట్ ఉంది. ఒక హ్యాచరీ యూనిట్లో దాదాపుగా అరవై వేల పిల్లల్ని మనం గుడ్లు పెట్టినట్టయితే పదహారు నుంచి పదిహేడు రోజులలో పిల్ల గుడ్డు నుంచి పిల్ల బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అలా బయటకు వచ్చిన పిల్లని దాదాపుగా ఇక్కడ మేము ఇరవై ఆరు రోజులు పెంచిన తర్వాత మార్కెట్లో అమ్మడం జరుగుతుందని చెప్తున్నారు. ఒక్కొక్క పిల్లకి ఒక్కొక్క బడ్డుకు వచ్చేసి దాదాపు ఇరవై ఆరు రోజులకి ముప్పై రూపాయల ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ముప్పైకి పైగానే ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదని చెప్తున్నారు. మార్కెట్లో ఒక్కొక్క బడ్డుకు వచ్చేసి దాదాపు ముప్పై నాలుగు రూపాయలకి అమ్ముతున్నామని చెప్తున్నారు. ఒక బడ్డు వెయిట్ వచ్చేసి దాదాపుగా నూట అరవై గ్రాములు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. రైతు దగ్గర ముప్పై నాలుగు రూపాయలు తీసుకొని మార్కెట్ మార్కెట్లో వచ్చేసి నలభై ఐదు రూపాయలు చొప్పున విక్రయిస్తున్నారని చెప్తున్నారు. కానీ మార్కెట్లో మాత్రం దీన్ని ఎక్కువ స్థాయిలో పెంచి తీసుకుపోయి మార్కెట్లో అమ్మే సందర్భంలో మాత్రం దీన్ని ఎక్కువ తినేవాళ్ళు లేకపోవడం వల్ల ఎక్కువగా మార్కెటింగ్ లేదు. తక్కువ మొత్తంలో పెట్టి వంద, ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలు పెట్టిన సందర్భాల్లో మార్కెటింగ్ సరిగ్గా చేసుకోక ఇబ్బంది పడే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున పెడితే మాత్రం బయట మార్కెటింగ్ ఎక్కువగా లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఉన్న వాళ్ళే దీనికి మార్కెటింగ్ సరిపోతుంది, కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉందని కౌజు పిట్టలు పెంచుతున్నటువంటి రైతు రమణ్ గౌడ్ గారు తెలియజేస్తున్నారు.